చిచి, నో, నెవర్. నేను ఆడదానికి లొంగిపోయేంత సన్నాసిని కాదు.
అమ్మా అబ్బా.
Good morning sister.
Good morning.
అగో పొద్దుగాల అక్కలిద్దరు కోపులు పట్టుకుని నిలబడ్డరు.
నీకేది ఇష్టమో తెలియక సుస్మిత టీ, నేను కాఫీ తీసుకొచ్చాం.
Take this.
గట్లనా?
తీసుకో.
ఇప్పుడు వద్దులే.
రాత్రి అంతా ఓకేనా?
అదే అదే.
ఓ గదా మస్తు నిద్ర.
ఓ
హోల్ నైట్ మీ మర్మరింగ్స్, షేకింగ్స్ మేము వింటూనే ఉన్నాంలే. Don't tell lies.
కడుపు కూడికి ఏడిస్తే కొప్పు పూలకి ఏడిచిందని నీ మరిదికి అసలు ఉందా అని
ఏంటి?
ఏంటి?
కాపురం చేసే కోరిక.
You mean nothing happened? Oh shit!
A sit? ఆ ఏదో సిట్లే. చూడండి, మీకు అంతగానో హరికథ లెక్కని వినాలనుకుంటే ఫ్యాక్టరీకి వెళ్ళొచ్చినాక సాలుగ్గా చెప్తా.
ఫ్యాక్టరీకి నువ్వెందుకు చెల్లెమ్మా? చెక్కుల మీద సంతకాలు పెడితే మీ బావలు వెళ్తారుగా.
అది మా బావలిద్దరు శుద్ధపూసలైతే పెద్దగా సీట్ నాకు ఎందుకు ఇస్తాడు? సంతకం ఆడికెళ్ళి పెడతలే. అక్కలిద్దరు జర ఇంటి పొలం చూడండి.
మేమా?
మేమా?
మేమా? ఏ ఒళ్ళు అలసిపోతా అది.
అబ్బే,
అబ్బే మాకేం అలసిపోతుంది, నువ్వే పని చెప్పినా చేస్తాం, అన్ని పనులు చేస్తాం.
ఇంటి అన్ని పనులు, వాషింగ్ పౌడర్ నిర్మా,
బట్టలు తెల్లగా ఉతుకు,
నిమ్మకాయ వేసి రుద్దు, టంటర టంటర టంట టంటర టంటర టంట.
టంటర టంటర టంట టంటర టంటర టంట.
మంచుకున్నది మంచుకున్నది మంచుకున్నది. ఓ దమయంతి,
ఏంటమ్మగారు?
మీ అందరి చుట్టి బేగ వెళ్ళిపోండ్రి. అవు గాని నేను ఫ్యాక్టరీకి వెళ్ళొచ్చులోగా జర మస్తుగా కూరలు చేసి ఉంచండి. కోడి కూర టమాటా, మేక కూర మెంతులు, కుంటి కూర పచ్చడి, కారం తొక్కు, బిర్నీస్ వేపుడు, వట్టి చేపల పులుసు. అయ్యాదన్నదా?
గుర్తుంది.
అక్కలు జర జల్దీ చేయండి. ఓ సిట్టు.
అక్క, ఇది నన్ను కావాలని టీజ్ చేస్తుంది.
తప్పదు సిస్టరు, మామగారు మనకు ఒకలా ఎసరు పెడితే ఇది ఇంకోలా మన పసరు పిండుతోంది. అవును గాని ఆ చెప్పిన కూరల పేర్లు ఏమైనా గుర్తున్నాయా?
ఓ మెంతికూర పంతులు,
చెప్పు చెప్పు. చీ చి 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 చి.
బిన్నీస్ల పులుసు.
ఓ.
చిలిపి చీమ కుట్టిందమ్మో లోపల,
గడుసు గోల పుట్టిందమ్మో నాలో ఇలా.
నిలువెల్లా గిల్లేసింది, గిలిగింతల గల్లేసింది.
వద్దంటే వింటుందా వామ్మో.